అందరికీ welcome back to my channel. ఈరోజు భోగి స్పెషల్ మీ ఇంట్లోనే మీరేం చేసుకుంటున్నారండి? మా ఇంట్లో అయితే ఇదిగో పులిహోరకి అన్నం వండేసి చల్లారిస్తున్నమాట. ఇక్కడ పోపులకి అన్నీ పెట్టేసాము. ఈ పులిహోర అన్నం అందరికీ వండుకోవడం తెలుసు కాబట్టి నేను ఇది క్లిప్ పెట్టట్లేదు ఇది, అందుకని చెప్పేసి మేము అన్నం వండుతున్నప్పుడు రైస్ ఉడికిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు పసుపు వేసి డైరెక్ట్గా రైస్లోనే ఉడికించేస్తామన్నమాట. ఇది పులిహోరకి రెడీ అవుతుంది. చూసారా, పొగలు పొగలు వస్తుంది. ఇది బాగా చల్లగా అయిన తర్వాత అప్పుడు మేము దీంట్లోనే పోపు వేస్తామన్నమాట. ఇది పులిహోర తాలింపు కోసం అండి. శనగపప్పు, మినపప్పు, వేరుశనగ పలుకులు, కరివేపాకు, అల్లం, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు తీసుకోవాలి దీనికోసం. ఇదిగో చూసారా, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి అందులోనే ఆయిల్ వేసుకుంటున్నాము. ఇది మా మమ్మీ బాగా చేస్తుంది పులిహోర. మా అమ్మ పులిహోర చాలా బాగా ఉంటుందండి, చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. నాకంటే మా అమ్మ బాగా పులిహోర బాగా కలుపుతుంది. చూసారు కదా, కొంచెం ఎక్కువే పడుతుంది పులిహోర కాబట్టి ఆయిల్. బాగా ఆయిల్ మరిగిన తర్వాత మనం పోపు గింజలు అన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కూడా తీసుకుంటున్నామండి. వేరుశనగ పలుకులు వేసుకుంటున్నామండి. వేరుశనగ పలుకులు వేసుకుని బాగా నూనెలోని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం మరీ అంత ఎర్రగా కాదు, అలాగని చెప్పి వేగకుండా కాదు, కొంచెం నూనెలో డైరెక్ట్గా ఫ్రై చేసుకుని తాలింపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. వీటికి మళ్ళీ వేరే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి మళ్ళీ వేరుశనగ పలుకులు విడిగా వేపుకోవడం అవసరం లేదు. ఇలా నూనెలో వేసుకున్న వేరుశనగ పలుకులు మంచి టేస్ట్ వస్తుంది. వేరుశనగ పలుకులు వేగిన తర్వాత కొంచెం మనం ఇప్పుడు శనగపప్పు, మినపప్పును కూడా వేసి మంచిగా ఎర్రగా వేపుకోవాలి. చూసారు కదా, కొంచెం మీడియం ఫ్లేమ్లోనే మంట పెట్టుకొని కొంచెం మంచిగా లోన్ నుంచి పప్పులన్నీ బాగా నూనెలో వేగేదాకా వేయించుకోవాలండి. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. పప్పులు కూడా లోన్ వరకు వేగుతాయి. హైలో పెడితే మళ్ళీ నుంచి పైన రంగు వస్తుంది కానీ లోపల వరకు పప్పు వేగదు, అలాగే పచ్చిగా ఉంటుంది అన్నమాట. చూసారు కదా, వేరుశనగ పలుకులు ఇలా డైరెక్ట్ నూనెలో వేపుకొని చేసుకున్నా కూడా పులిహోర మంచి రుచిగా టేస్టీగా వస్తుంది. ఈ ఒక్కసారి ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి పులిహోర ట్రై చేయండి. తర్వాత ఆవాలు చాలా చిన్న ఆవాలండి, చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట ఆవాలు, చాలా ఇలా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారా ఇంత చిన్న ఆవాలు. ఈ చిన్న ఆవాలని మనం అలాగా వేగిన తర్వాత కూడా వేసుకున్నా కూడా బేగా వేగిపోతాయి. అందుకని చెప్పేసి ఆవాలు జీలకర్ర ఇంకా వేయలేదు. ఇవి బాగా వేగిన తర్వాత అప్పుడు ఆవాలు జీలకర్ర వేయాలి అందులోని. ఇప్పుడు చూసారు కదండి, అవి వేగాయి కదా, కొంచెం వేగిన తర్వాత ఒక స్పూనుడు ఆవాలు వేసుకోవాలి ఇందులోని. ఆవాలు బాగా చిటపట్లని మంచిగా డ్యాన్సింగ్ చేయాలి. కొంచెం నాకు ఆవాలంటే ఎక్కువ ఇష్టం, అందులో చిన్న ఆవాలంటే ఇంకా ఇష్టం. కొంచెం మళ్ళీ నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇవి బాగా కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం జీలకర్ర వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు అదే స్పూన్ తోటి జీలకర్ర కూడా వేసుకోవాలండి. కొంతమంది ఉంది పులిహోరలో జీలకర్ర వేయరండి, ఒకసారి జీలకర్ర వేయండి. కొంతమంది పులిహోరలో జీలకర్ర వేయరు, మేము జీలకర్ర వేసుకుంటాం. జీలకర్ర వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఈ కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా, ఇవన్నీ ఆ నూనెలో వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగాలి. చింతపండు పుల్ల అండి, మనం చిక్కగా తీసుకున్న చింతపండు పుల్ల వేసుకొని బాగా నూనెలో కలుపుకోవాలి.
బాగా ఇది దగ్గరికి ముద్దగా అవ్వాలన్నమాట ఈ చింతపండు పుల్ల. అలాగని పలాచడిగా తీసుకోకండి, కొంచెం తిక్కుగా తీసుకోవాలి చింతపండుని. ఎప్పుడైనా గుజ్జుని కొంచెం తిక్కుగా తీసుకుంటే మనకు బేగా దగ్గర పడుతుంది. మరీ నీళ్ళ తీసుకుంటే చాలా టైం పడుతుంది అన్నమాట. కొంచెం దగ్గరగా అలాగా తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇలా తీసుకుంటే మనకి బాగుంటుంది అన్నమాట. ఈ సరిపోయినంత ఎవరికి పులుపు తగ్గట్టు వాళ్ళ చింతపండు పుల్ల వేసుకోవాలి. ఇది బాగా నూనెలోని చింతపండు బాగా ఉడకాలి. ఇందులోనే ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఆ ఉప్పు సరిపోతుంది, ఎందుకంటే మా మమ్మీ చింతపండు పుల్ల తీసినప్పుడు చింతపండులోనే ఉప్పు వేసింది. రైస్ వండినప్పుడు కూడా చల్లారిన తర్వాత కొంచెం రైస్లో కూడా ఉప్పు కలుపుకున్నాం అన్నమాట. అందుకని ఉప్పు చూసుకొని ఎవరికి తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకోవాలి. అది ఇంకా బాగా దగ్గర పడాలండి. అప్పుడు మనం పులిహోరలో కలుపుకుంటే పులిహోర మంచి రుచి వస్తుంది అన్నమాట. అది బాగా దగ్గరికి అయ్యే వరకు మనం వెయిట్ చేద్దాం. సరే కదా, ఇలా రావాలి. ఇలా వస్తే మనకి పులిహోరలోకి బాగా రైస్లోకి ఇదంతా ముద్ద బాగా పడుతుంది అన్నమాట. చింతపండు మనం వేసిన పోపులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా మంచిగా వేగాయి. కారం అన్నీ బాగా ఆయిల్లోని బాగా దిగింది. చింతపండు వేసిన గుజ్జు కూడా మనకి చూసారు కదా ఎంత బాగా దగ్గర పడింది కదా. ఈ ముద్దని తీసుకెళ్ళి మనం అన్నంలో కలుపుకున్నాం అనుకోండి, ఇందాకలా చూపించాను కదా, ఆ రైస్లో కలుపుకుంటే మనకి మంచిగా టేస్టీగా పులిహోర రెడీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు అది ఎలా కలపాలో చూద్దాం. చూసారు కదా, ఇప్పుడు ఈ రైస్లోకి మనం తాలింపు పెట్టుకున్న చింతపండు గుజ్జు, పోపు గింజలు, వేరుశనగ పలుకులు, కరివేపాకు, చింతపండు మొత్తం తాలింపు అంతా ఈ పులిహోరలోని బాగా ఈ రైస్కి బాగా పట్టేటట్లు మనం కలుపుకోవాలి. ప్రతి రైస్ అన్నం అంతా బాగా కలాలి. ప్రతి మెతుక్కి బాగా ఇది పట్టుకుంది అనుకోండి. కాసేపు అలాగ అంతా కలిపి తర్వాత మనం ఒక ఐదు నిమిషాలు దీన్ని పక్కన పెట్టుకుని తింటే అప్పుడు బాగా చింతపండు పులుపు మనం వేసినవన్నీ బాగా రైస్కి పట్టుకొని పులిహోర మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. కొంతమంది ఇంగువ ఆవు పిండి కూడా వేస్తారు. ఇంగువ ఫ్లేవరు అంతగా మాకు నచ్చదు, అందుకని చెప్పేసి మేము ఎప్పుడు పులిహోరలో ఇంగువ వేయమండి. ఇలాగే ఎప్పుడు చేసుకుని ఇదే పద్ధతిలోనే చేసుకుంటాం. ఇందులో కొంచెం నిమ్మకాయ కూడా పిండుతాం అన్నమాట. ఆ హాఫ్ నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది అన్నమాట. ఒక పెద్ద నిమ్మకాయలోనే అరచక్క నిమ్మకాయ పిండుకున్నాం అనుకోండి, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో పులిహోరని ట్రై చేయండి, చాలా టేస్టీగా బాగుంటుంది. చూసారా, ఫైనల్గా మొత్తం రైస్కి అంతటికి పట్టేటట్లా కలుపుకున్నాం కదా. ఇప్పుడు అందులోని చిన్న అరచక్క నిమ్మకాయ రసం పిండుకొని కలుపుకున్నాం అనుకోండి, ఇంకా మంచిగా టేస్ట్ వస్తుంది. ఇది ఒక చక్కగా మంచిగా ఒక తపాలోని తీసుకొని మూత పెట్టుకొని మనం ఒక పది నిమిషాల తర్వాత ఈ పులిహోరని తిన్నామంటే ఈ పులిహోరకి చాలా మంచి రుచి వస్తుందండి. రైస్కి కూడా బాగా వేసిన పులుపు, మనం వేసిన నిమ్మరసము అన్నీ బాగా కలిసి మంచిగా మనకి పులిహోర రెడీ అవుతుంది అన్నమాట. దగ్గర చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇలా రైస్ అంతటికి బాగా పట్టేటట్లు మనం పోపుని అన్నిటికి మనం తీసుకున్న పావున్నర రైస్కి మాత్రం పోపు ఉంటే బాగుంటుందండి. అప్పుడు మనకు చక్కగా పోపు కూడా బాగా కనిపిస్తుంది, మనకి పులిహోర కూడా టేస్ట్ వస్తుంది. కొంచెం మరీ పోపు తక్కువైనా పులిహోర అంత టేస్ట్గా ఉండదు కదా, అందుకని చెప్పేసి దీనికి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని మనం తిన్నాం అనుకోండి, మనం వేసినవన్నీ బాగా రైస్కి బాగా పట్టుకొని పులిహోర ఇంకా మంచి రుచిగా టేస్టీగా వస్తుంది. చూసారు కదా, ఫైనల్గా పులిహోర రెడీ అయిపోయింది. దీన్ని ఒక తపాలను తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. మంచిగా దీన్ని ఒక డిష్లోకి తీసుకొని మనం ఒక టెన్ మినిట్స్ తర్వాత తిన్నాం అనుకోండి, చక్కగా మనకి మంచిగా పులిహోర మంచి టేస్ట్ వస్తుంది. చక్కగా దగ్గరగా అలా చేసుకొని దీంట్లోనైనా ఉంచుకొని మనము మూత పెట్టేసుకున్నా కూడా మనకి పది నిమిషాల తర్వాత తిన్నా కూడా వేసినవన్నీ తాలింపులు, చింతపండు, నిమ్మకాయ రసం అన్నీ బాగా పట్టుకొని పులిహోర మంచి రుచి వస్తుందండి. చూసారు కదా, ఫైనల్గా పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం కర్రీ ఎలా చేయాలో చూద్దాం. పన్నీరు గ్రీన్ పీస్ కర్రీ చేస్తున్నాను ఈరోజు. దానికోసం నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ విశాఖ పన్నీర్ తీసుకున్నానండి. ఇలాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను మనకి. తర్వాత దీనికి కొంచెం మరీ ఎక్కువ వేసుకున్నా అంతగా ఎక్కువ ఇవే ఉంటాయి కాబట్టి పన్నీర్ ఎక్కువ వేసుకుని ఒక కప్పుడు హాఫ్ కప్పు వేసుకున్నా సరిపోద్ది. ఈ గ్రీన్ పీస్ రెండు కూర చేసుకున్నాం అనుకోండి కలిపి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. జార్లోని కొంచెం జీడిపప్పులు వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలండి, ఒక స్పూన్ సరిపోతుంది. పచ్చి వేసి అన్నీ మిక్సీ పట్టేసినా ఏం ప్రాబ్లం ఉండదు, చక్కగా మనకి మిక్సీ అయిపోద్ది. ఇందులోని ఒక చిన్న కొబ్బరి ముక్కలు, చిన్నవి కొంచెం చిన్న కొబ్బరి చిప్ప అయితే సరిపోతుంది. ఇందులోని ఒక పెద్ద సైజు టమాటాలు ఒక రెండు వేసుకోవాలండి. రెండు వేసుకుంటే పెద్ద సైజు టమాటాలు సరిపోతుంది. ఈ కర్రీ బాగా గ్రేవీ వస్తుంది మనకి. మనకి రిచ్గా గ్రేవీ కావాలనుకుంటే మనం కొంచెం టమాటాలు, గసగసాలు, జీడిపప్పులు, ఇందులోనే ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇది మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకుంటే మనకేంచి పన్నీరును గ్రీన్ పీస్ కర్రీకి మంచి గ్రేవీ వస్తుంది అన్నమాట. ఇది మొత్తం మెత్తగా ప్యూర్ చేసుకోవాలి, ప్యూరీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసానండి. ఇప్పుడు ఇందులోని కర్రీకి సరిపోయినంత ఆయిల్ పోసుకోవాలి. కొంచెం బాగా ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక చిన్న స్పూన్ షాజీరా అండి, కొంచెం షాజీరా వేసుకుని కర్రీ చేసుకుని చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోని సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు ఒక మూడు నాలుగు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా తరుగుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. చూసారు కదా, ఇవి ఒక పెద్ద ఉల్లిపాయలు అండి, ఒక రెండు తీసుకున్నాను. ఈ కూరకి మాత్రం పెద్ద సైజులో ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాం అనుకోండి, మనకి కొంచెం గ్రేవీ ఎక్కువగా బాగా వస్తుంది. ఉల్లిపాయలు తగ్గించుకుంటే కొంచెం గ్రేవీ తక్కువ వస్తుంది. బాగా నూనెలో మంచి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా బాగా వేపుకున్నాం అనుకోండి, కూరకు మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట ఈ కర్రీకి. చూసారు కదా, ఉల్లిపాయలు బాగా అలా ఎర్రగా వేగాలి. మీలోని ఎంతమందికి ఈ పన్నీర్ కర్రీ అంటే ఇష్టం నాకు కామెంట్ చేయండి. మాకు ఇష్టము, ఎప్పుడు పడితే అప్పుడే రెగ్యులర్గా ఈ కర్రీ చేసుకొని తింటాం అన్నమాట. చూసారు కదా, బాగా వేగాలి. అలా వేగితే మంచిగా టేస్టీగా వస్తుంది అన్నమాట ఈ కర్రీ. దీనికి కొంచెం రిచ్గా గ్రేవీ కావాలనుకుంటే మనం ఇందులో ఇంకా మిగడ వేసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. కానీ వాటితోటి ఇంకొకసారి నేను చూపిస్తాను. ఇంకా మనకి రిచ్గా మంచి రెస్టారెంట్ స్టైల్లో మనకి పనీర్ కర్రీ కావాలంటే ఆ పద్ధతిలో కూడా నేను ఇంకో వీడియో చేసి పెడతానండి. ఇప్పుడు ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా చేసుకోవాలి, కొంచెం గ్రేవీ రిచ్గా రావాలి అనుకుంటే మనం ఈ పద్ధతిలోనే ఒకసారి మీరు ట్రై చేయండి. సింపుల్గా ఉంటుంది, రిచ్గా ఉంటుంది గ్రేవీ. రెస్టారెంట్ స్టైల్ కూడా మ్యాక్సిమం వస్తుంది అన్నమాట. అవన్నీ లేకపోయినా మనకి ఉన్న వీటితోటి వీటితో చేసుకున్నా కూడా మంచిగా మనకి రిచ్ థిక్ గ్రేవీ కూడా వస్తుంది. మనకి బిర్యానీస్కి కానీ చపాతీలకి పరోటాస్కి అన్నిటికి కూడా ఈ కర్రీ బాగుంటుంది. సరే కదా, ఉల్లిపాయలు మంచి రంగు వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో మనం చక్కగా ఒక స్పూన్ ఇంట్లో నాడించుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేదాకా మంచిగా మనం ఎర్రగా వేపుకోవాలి. ఈ కూరకి చాలా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, అలాగా పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకుందాం మనం. ఇది ఇంట్లో ఆడించుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా బాగా వేగిన తర్వాత ఇందులోని టమాటాలు, జీడిపప్పు, గసగసాలు, ఎండుమిరపకాయలు, కొబ్బరికాయ అండి, చిన్నవి చిన్న కొబ్బరికాయ వేసాను ఆఫ్. అవన్నీ వేసి బాగా మెత్తగా మిక్సీ చేసుకున్న ఈ ప్యూరీని ఇందులో వేసుకొని ఇందులోని పచ్చివాసన పోయేదాకా మంచిగా ఎర్రగా నూనె పైకి తేలే వరకు మనం ఈ గ్రేవీని బాగా వేపుకోవాలి. అప్పుడు బాగా మనకి, ఎందుకంటే టమాటాలు పచ్చి వేసాము కాబట్టి టమాటాలో పచ్చివాసన పోయేదాకా బాగా ఎర్రగా వేపుకున్నాం అనుకోండి, కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, మనకి గ్రేవీ చూసారు కదా, ఇది బాగా నూనె పైకి తేలుతూ బాగా ఇది కొంచెం మూత పెట్టి మనం ఉడికించుకున్నాం అనుకోండి, మంచిగా మనకి లోన పచ్చివాసన అంతా పోయేదాకా మంచిగా గ్రేవీ ఉడుకుతుంది. ఇప్పుడు ఒక్క టూ త్రీ మినిట్స్ మూత పెట్టి కుక్ చేద్దాం. చూసారు కదా, గ్రేవీ బాగా చూసారా, పచ్చివాసన పోయిందాక బాగా బాగా కుక్ అయింది. మూత పెట్టి మనం కుక్ చేసాం కదా, కొంచెం టమాటాలో ఉన్న పచ్చివాసన పోయి మంచిగా మనకి దగ్గరగా దగ్గర పడింది కదా గ్రేవీ. ఈ గ్రేవీతోటి మనం పన్నీర్ కూర చేసుకున్నాం అనుకోండి, మంచి రెస్టారెంట్ స్టైల్లోనే మనకు వచ్చేస్తుంది అనమాట. సింపుల్గా అవుతుంది, ఇంట్లో ఉన్నటితో సింపుల్గా చేసుకోవచ్చు. మనకి రెస్టారెంట్ స్టైల్లో కూడా మనకి రిచ్ గ్రేవీ తినాలనుకుంటే పన్నీర్ కూరని ఇలాగ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి గ్రేవీని బాగా కుక్ చేయాలి. ఇందులోనే ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే కొంచెం ఇది బాగా కుక్ అవ్వింది అనుకోండి, అప్పుడు మనం ఇందులోని గ్రీన్ పీస్ పన్నీర్ని యాడ్ చేద్దాం. దీన్ని బాగా కలిపి మళ్ళీ ఇంకొకసారి మంట సిమ్లో పెట్టుకొని కొంచెం మనం మూత పెట్టి దీన్ని బాగా కుక్ చేసామనుకోండి, ఇవి మళ్ళీ దగ్గర పడిన తర్వాత అప్పుడు మనం ఇందులో గ్రీన్ పీస్ పన్నీర్ యాడ్ చేసి అప్పుడితే అప్పుడు ఫైనల్గా మనకి మంచిగా green peas paneer curry ready అవుతుంది. ఇది కొంచెం మూత పెట్టి మనం కుక్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఇందులోనే మనం పచ్చికారం యాడ్ చేసుకోవాలండి. పచ్చికారం అంటే ఇది ఉత్తిగా ఎండుమిరపకాయలతోటి తయారు చేసిన కారం ఉంటుంది కదా, ఇది ఆ కారాన్ని ఇప్పుడు ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా ఉడుకుతుందో, నూనె అంతా బాగా పైకి తేలింది కదా. ఇందులోనే ఇప్పుడు మనం ఒక స్పూన్ పచ్చికారం యాడ్ చేసుకుందాం. అంటే ఎవరికి స్పైసెస్ తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకోవాలి. నేను ఒక పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ ఉడికి పచ్చికారాన్ని యాడ్ చేస్తాను. కూరకారం వేరండి, పచ్చికారం వేరే. ఎందుకంటే ఇది ఉత్తి ఎండుమిరపకాయలతో ఎంటీఆర్ కారపొడి ఉంటుంది కదా, నేను అది తీసుకున్నాను.
హోల్ గరం మసాలా పొడి.
హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ అండి. ఇంట్లోనే అన్ని గరం మసాలా స్పైసెస్ వేసి మేము ఆడించి పెట్టుకుంటామన్నమాట. దాన్ని ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకొని గ్రేవీకి మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. చూసారు కదా ఎంత రిచ్గా ఉందో గ్రేవీ, ఇలా చూస్తూనే తినేయాలనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో ఇంకా మనం కొంచెం ఇది బాగా కుక్ అయిన తర్వాత ఇందులో పన్నీరు మనం గ్రీన్ పీస్ని యాడ్ చేసుకున్నాం అనుకోండి, మంచి టేస్టీగా పన్నీరు మనకి గ్రీన్ పీస్ కర్రీ రెడీ అవుతుంది. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం. ఈ గ్రేవీకి కర్రీకి సరిపోయినంత సాల్ట్ అంతా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మనం మూత పెట్టి దీన్ని కుక్ చేద్దాం కదండి. చక్కగా మనం అన్నీ వేసాం, ఆయిల్ అన్నీ బాగా తేలింది కదా. ఇప్పుడు మనకి గ్రీన్ పీస్ మనం డైరెక్ట్ గ్రీన్ పీస్ వేసుకుంటున్నాం కాబట్టి ఇది కుక్ అవ్వాలి. కుక్ అవ్వాలంటే ఇప్పుడే మనం వేసేసుకున్నాం అనుకోండి, గ్రేవీలను బాగా గ్రీన్ పీస్ మనకి బాయిల్ అవుతుంది. అందుకని చెప్పి శుభ్రం కడిగి పెట్టుకున్న గ్రీన్ పీస్ని ఒక చిన్న కప్పు వేసుకుంటున్నాను. పన్నీర్ మనకి ఎప్పుడు వేసినా బేగా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పన్నీర్ ఫాస్ట్గా కుక్ అయిపోద్ది. ఈ గ్రీన్ పీస్ కొంచెం కుక్ అవ్వాలి కాబట్టి అది కూడా ఇప్పుడు గ్రేవీలోని వేసేసి గ్రీన్ పీస్ని కొంచెం బాగా చూసారు కదా వేసాం కదా, ఇది బాగా సాఫ్ట్ అయిన దాకా ఉంచి అప్పుడు మనం పన్నీర్ని యాడ్ చేద్దాం. చూసారు కదా మనకి సాఫ్ట్గా చక్కగా మనకి లోపల వరకు వేసిన గ్రీన్ పీస్ బాగా కుక్ అయిందండి. ఇప్పుడు మనం ఇందులోని పన్నీర్ని యాడ్ చేసుకుందాం. నేను పన్నీర్ ఒక చూసారు కదా ఇప్పుడు బాగా గ్రేవీ కూడా బాగా దగ్గరికి వచ్చేసింది. మనం వేసిన గ్రీన్ పీస్ కూడా బాగా కుక్ అయింది. ఈ కుకింగ్ అయితే ఇలా కుక్ అయితే సరిపోతుంది, ఇంకా ఎక్కువ అవనవసరం లేదు. చూసారు కదా మీకు తెలుస్తుంది కదా బాగా ఉడికింది గ్రీన్ పీస్ కూడా. ఇప్పుడు నేను ఇందులోని టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని యాడ్ చేసుకుంటున్నాను. పన్నీర్ని ఏం వేపలేదండి, డైరెక్ట్గా పన్నీర్ని వేసేస్తున్నాను. ఏం చూసారు కదా ఈ పన్నీర్ని ఇందులో మనం యాడ్ చేసుకుందాం. తర్వాత చూసారు పన్నీర్ని ఇలా యాడ్ చేసుకుంటే ఈ పన్నీర్కి ఇప్పుడు మనం ఈ గ్రేవీ అంతా బాగా లోపటి వరకు వెళ్ళి మంచిగా పీల్చుకుంటుంది. ఎందుకంటే మనం ఇంకా దీనికి ఆయిల్లో వేపచ్చు, పన్నీర్ని ఆయిల్లో వేపి కూడా వేసుకోవచ్చు, అదో టేస్ట్ వస్తుంది. ఇలా డైరెక్ట్ పన్నీర్ కూడా వేసుకున్నా ఒక మంచి టేస్ట్ వస్తుంది. అందుకే నేను డైరెక్ట్ పన్నీర్ వేసేస్తాను. నేను తీసుకున్న టూ హండ్రెడ్ గ్రామ్ పన్నీర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇందులో.
పన్నీర్ వేసిన తర్వాత మనం ఓ గరిటె పెట్టి అలా కలపీకండి, ఎందుకంటే పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫ్రెష్ పన్నీర్ వేసుకుంటే మనకి బేగా పీస్లాగా అయిపోయి బేగా మెత్తబడిపోయి కూరలో కలిసిపోతుంది అన్నమాట. మనకి ఇలా పీస్ పీస్లా ఉండాలంటే మరీ ఎక్కువ గరిటె పెట్టి పన్నీర్ని కలపకూడదు. వేసిన తర్వాత కొంచెం అలా అంతా కలుపుకొని అలాగా కొంచెం మంట పెంచుకొని పన్నీర్కి బాగా మనం వేసినవన్నీ బాగా పట్టేట వరకు బాగా కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువగా కలిపేసినా మనం పన్నీర్ని ఏం ఫ్రై చేయలేదు కదా, మనం డైరెక్ట్గా పన్నీర్ని ఫ్రై చేయకుండా ఇలాగా వేసేసాం కదా పన్నీర్ ముక్కల కోసం. ఫ్రై చేసిన పన్నీర్ అయితే మనం ఎలా కలిపేసినా కూడా మనకి కూరలోనే ఏంగా చెదురు అవ్వకుండా చక్కగా మనకి పీస్ వేసిన పీస్ పీస్లా ఉంటుంది. మనం ఏం ఫ్రై చేయకుండా ఇలా పన్నీర్ పన్నీర్ డైరెక్ట్ పన్నీర్ని వేసుకున్నాం కాబట్టి మనం ఎక్కువ ఓవర్గా ఓవర్ కలిపకుండా ఉంటే మనకి పన్నీర్ కూర గ్రీన్ పీస్ కర్రీ మంచి టేస్టీగా వస్తుంది. ఇది ఇలాగ కుక్ చేద్దాం కొద్దిసేపు పన్నీర్కి అంతా పట్టేటే వరకు. చూసారు కదా మనకి చక్కగా ఇలా ఉడుకుతుంది కదా పన్నీరు గ్రీన్ పీస్ కర్రీ అండి. చూసారు కదా, ఇక్కడ మనం ఉప్పు కారం ఏదైనా సరిపోతే ఇక్కడ బాగా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చక్కగా ఆయిల్ అంతా పైకి తేలే వరకు పన్నీర్ అంతా కొంచెం పన్నీర్కి మనం ఈ గ్రేవీ స్పైసెస్ అన్నీ బాగా కొంచెం పట్టే వరకు మనం బాగా కుక్ చేసుకున్నాం అనుకోండి, మనకి టేస్టీ టేస్టీగా ఇది కర్రీ రెడీ అవుతుంది. ఇది వైట్ రైస్కి కానీ బిర్యానీస్కి, పుల్కాలకి, చపాతీకి, పొరోటాకి దేనికైనా సెట్ అవుతుంది. ఈరోజు కాకపోతే మేము పులిహోరతో తింటున్నామన్నమాట ఈ కర్రీని. భోగి స్పెషల్గా ఇది చేసామాట ఈరోజు. ఇంట్లో వెరైటీస్ వెరైటీ పన్నీర్ కర్రీలు వచ్చి నేను నెక్స్ట్ వీడియోస్లోని అవి పోస్ట్ చేస్తానండి. ఈ కర్రీ మీకు నచ్చితే మీరు కూడా ఈ పద్ధతిలోని ఒకసారి ట్రై చేయండి. మనకి చక్కగా రెస్టారెంట్ టైప్లోనే కర్రీ కావాలనుకుంటే ఇంట్లో ఉన్న నీటితో సింపుల్గా ఈజీగా కూడా మనం మంచిగా రిచ్గా గ్రేవీని రెడీ చేసుకొని మనం కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు కొంచెం ఇందులో కస్తూరి మేతి వేద్దాం. చూసారు కదా, ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కొంచెం బాగా నలిపి, కొంచెం ఎక్కువ కాదండి, కొంచెం వేయండి కస్తూరి మేతి, కొంచెం పన్నీర్కి మంచి టేస్ట్ వస్తుంది. బాగా వేసిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుదాం. చూసారా పొగలు పొగలు వస్తున్నాయి. ఇంకా కొంచెం దగ్గరికి పడాలండి. కొంచెం దగ్గర పడితే అప్పుడు కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కట్టేసుకుంటే చల్లారేపోసరికి మనకి కొంచెం మళ్ళీ వాటర్ లాగా కొంచెం వాటర్ సపరేట్ అయిపోయినట్లాగా కర్రీ వచ్చేస్తుంది అన్నమాట. మనకి కొంచెం చల్లారిన తర్వాత కొంచెం ఇంకా దగ్గర పడితే అప్పుడు మనకి మంచిగా రిచ్గా గ్రేవీ వస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం దగ్గర పడాలి కర్రీని. కొంచెం ఇందులోనే కొత్తిమీర యాడ్ చేద్దాం. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి మెల్లగా అలా కలపండి ఒక్కసారి. చూసారు కదా ఎంత రిచ్గా ఉందో కర్రీ, మీకు కనిపిస్తుందా? ఒక్కసారి చూడండి.
చూసారు కదా, మంచి టేస్టీగా ఉంటుంది. ఈ పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేయండి, కర్రీ మీకు కూడా నచ్చుతుంది. ఫైనల్లీ మనకి paneer green peas curry ready అయిపోయిందండి. చూసారు కదా, ఇంట్లోనున్న వీటితోటే మనం సింపుల్గా మంచిగా రెస్టారెంట్ స్టైల్లోని మనం రిచ్ గ్రేవీ తోటి పన్నీర్ కర్రీని రెడీ చేసుకోవచ్చు. ఏమీ ఎక్కువ వేయలేదు, ఓన్లీ టమాటాలు, కొంచెం గసగసాలు, జీడిపప్పులతోటి ఉల్లిపాయలు వేసి చేసాం. చూసారు కదా ఎంత రిచ్గా వచ్చిందో గ్రేవీ. ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి మనకి ఎంత చూసారు కదా ఎంత రిచ్గా వచ్చిందో. కొంచెం నూనె వేసుకుంటే కొంచెం కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. అందుకే కొంచెం ఏ వంటకి మాత్రం సరిపోయినంత నూనె ఉంటేనే కదండి కర్రీ బాగుంటుంది. ఈ మాత్రం నూనె ఉంటేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇది అన్నిటికీ సెట్ అయిపోద్ది. ఈ పద్ధతిలో మీరు కూడా సింపుల్గా ఈజీగా మీరు కూడా పన్నీర్ గ్రీన్ పీస్ కర్రీని చేసుకొని తింటారని అనుకుంటున్నాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసారు కదా ఫైనల్గా అయిపోయింది. ఇది కొంచెం మూత సైడ్ పెట్టుకున్నాం అనుకోండి, ఆవిరి దిక్కకుండా ఇందులోకి కర్రీలోకి వాటర్ దిక్కకుండా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా మూత పెడితే కొంచెం సైడ్ చేసి పెట్టండి, ఎందుకంటే వేడి మీద మూత పెట్టామనుకోండి ఆ వాటర్ అంతా మళ్ళీ కర్రీలోకి దిగిపోతుంది. అందుకే కొంచెం మూత గ్యాప్ ఇచ్చి పెట్టామనుకోండి మనకి కర్రీ లోకి వాటర్ దిగకుండా ఉంటుంది. చూసారు కదా పన్నీర్ ముక్కలు అలాగే ఉన్నాయి, గ్రీన్ పీస్ కూడా బాగా కుక్ అయింది కనిపిస్తుంది కదండి. ఈ మాత్రం ఆయిల్ ఉంటే మంచిగా టేస్టీగా వస్తుంది. ఈ మాత్రం గ్రేవీ చాలు మనకు. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా కొంచెం ఇంకా గట్టి పడుతుంది కాబట్టి గ్రేవీ ఇంకా కొంచెం థిక్ అవుతుంది కాబట్టి మనకి ఈ గ్రేవీ సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ అయిపోయింది. మనం చక్కగా దేంట్లోనికైనా ఇది సెట్ అయిపోతుంది ఈ కర్రీ. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఈ కర్రీ ట్రై చేయండి ఒకసారి.